మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రజాసేవకుడే ప్రజానాయకుడు అనే ఈ పదానికి నిజమైన అర్థాన్ని చూపిస్తోంది కూటమి ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా గెలిచిన తర్వాత జనంలో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నారు నేతలు. ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు విన్నారో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే జనవాణి ప్రజా దర్బార్ పేరుతో ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తున్నారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లిన cm chandrababu naidu అక్కడకు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వినతులు ఇవ్వడానికి ప్రజలు వందలాదిగా తరలివచ్చారు. అందరి వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తామని సీఎం హామీ ఇచ్చారు. ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వెళ్లి కార్యకర్తలు, సామాన్య ప్రజలను కలుస్తారని ఆయన గతంలోనే నిర్ణయించారు. ఈ నేపథ్యంలో వినతులను స్వీకరించారు. ఇక ముందు నుంచి జనవాణి పేరుతో ప్రజా సమస్యలను పరిష్కరిస్తోన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక కూడా మరింతగా ప్రజా సమస్యలపై దృష్టి పెడుతున్నారు. డిప్యూటీ సీఎం అయినా పవన్ కళ్యాణ్ తన జనవాణి కార్యక్రమాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. తన వద్దకు వస్తున్న ప్రజలను కలిసి నేరుగా వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. వందలాది మంది పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు పవన్ కళ్యాణ్. తొలిసారిగా డిప్యూటీ సీఎం హోదాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయం ఇందుకు వేదికైంది. దీంతో పవన్ కళ్యాణ్ని కలిసేందుకు జనం ఎగబడ్డారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జనం జనసేనానికి తమ సమస్యలు చెప్పుకొని వాటి పరిష్కారం కోరారు. దీంతో ఆయన కూడా అంతే వేగంగా వాటిపై స్పందించారు. ఇక మంగళగిరి నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహించారు మంత్రి నారా లోకేష్. ఉండవల్లి నివాసంలో ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవడానికి వీలుగా ప్రత్యేక యంత్రాంగాన్ని సైతం ఏర్పాటు చేశారు లోకేష్.
బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రజాసేవకుడే ప్రజానాయకుడు అనే ఈ పదానికి నిజమైన అర్థాన్ని చూపిస్తోంది కూటమి ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా గెలిచిన తర్వాత కూడా జనంలో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నారు నేతలు. ఎన్నికలకు ముందు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు విన్నారో, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే జనవాణి ప్రజా దర్బార్ పేరుతో ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తున్నారు కూటమి కీలక నాయకులు. సో ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం అందించేందుకు మా రిపోర్టర్ శివ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి.
చూసుకుంటే ఏదైతే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం, ఈ ఘోర పరాజయానికి రెండే రెండు కారణాలనే ఇప్పుడు పాలకపక్షం నేను తీసుకుంది. దాంట్లో రెండు, ఒకటి ప్రజలకి అందుబాటులో లేకపోవటం, రెండు ప్రజలకి ముఖ్యమంత్రి అనే వ్యక్తి కానీ, ఎమ్మెల్యే అనే వ్యక్తి కానీ, మంత్రి అనే వ్యక్తి కానీ వారి సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించడం. ఈ రెండు కారణాల మూలంగానే గత ప్రభుత్వం ఓటమి కీలక పాత్ర పోషించిందని చెప్పి కూడా ఈ ప్రభుత్వం భావించింది. దాంతోపాటుగా మరొక అంశాన్ని chandrababu ఇటీవల కీలకంగా చెప్తా ఉన్నారు. జగన్ ఓటమి అంటే 2019 నుంచి 14 వరకు జగన్ గెలుపుని ఓటమిని ఒక కేస్ స్టడీగా తీసుకోవాలని చెప్పి కూడా ఆ పార్టీ నేతలకు, అంటే కూటమి నేతలందరికీ కూడా chandrababu దిశానిర్దేశం చేశారు. సో దానిలో భాగంగానే ఇక నిత్యం ప్రజల్లోకి అందుబాటులో ఉండాలనేది కూటమి నేతల ఆలోచనగా కనిపించింది. అనుకున్నదే తడుగా గత వారం రోజులుగా ఇదే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక ముఖ్యమంత్రి chandrababu naidu చూసుకుంటే పరిపాలనా పరంగా బిజీ బిజీగా గడుపుతున్న chandrababu ప్రతి శనివారం ఆదివారం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలకు అందుబాటులో ఉండి రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు ప్రజలు పడుతున్న ఇబ్బందులపై స్వయంగా పరిశీలించి వారి వద్ద నుంచి వినతులు స్వీకరించి పరిష్కారానికి శ్రీకారం చుట్టాలని చెప్పి chandrababu నిర్ణయం తీసుకున్నారు. అదే అంశాన్ని పోయిన వారం అమలు చేశారు. ఇప్పుడు నిన్న రెండో వారం కూడా chandrababu అమలు చేశారు. ప్రజల సమస్యల పరిష్కారమే ముఖ్యమంత్రి ధ్యేయంగా కూడా ఆయన పనిచేస్తూ మరొకసారి ప్రజల వద్దకే పాలన అనేదానికి chandrababu ఉదాహరిస్తున్నారు. ఇక రెండో వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఈయన సంబంధించి కూడా ప్రమాణ స్వీకారం చేయటం, ఆ తర్వాత డిప్యూటీ సీఎం అవటం, ఆ తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం. ఆయన కూడా నిన్న జన దర్బార్ పేరుతో జనసేన పార్టీ కార్యాలయం ఆవరణలో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు తండోపతండాలుగా తరలిరావడం జరిగింది. ఆయన వాహనంలోనే దిగి దిగకముందే అక్కడే కుర్చీ వేసుకొని ప్రజల సమస్యలపై వెనువెంటనే అక్కడే అధికారులకు ఫోన్ చేయటం, సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవటం, దానిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ లేఖపై రాయటం, వెంటనే దానికి సంబంధించి ఫాలోఅప్ చేయటం, ఇట్లా రకరకాలుగా ఆయన కూడా జనదర్బార్ పేరుతో అనునిత్యం ప్రజల్లో ఉండేలాగా కార్యాచరణ తీసుకుంటున్నారు. ఇక మూడో వ్యక్తి నారా లోకేష్. ఏదైతే మంగళగిరిలో 2019 ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన లోకేష్ 24 ఎన్నికల్లో కని విని రీతుల్లో దాదాపుగా 70,000 పైగా ఓట్లతో ఆయన గెలుపొందారు. గెలుపొందిన తర్వాత అక్కడ నియోజకవర్గంలో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడంతో పాటు నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండాలనేది ఆయన ఏకైక ధ్యేయంగా కనిపిస్తూ ఉంది.
దానిలో భాగంగానే గత 10 రోజులుగా ప్రజా దర్బార్ పేరుతో ఆయన నివాసంలో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కూడా వినతుల స్వీకరణ, అక్కడే సమస్యల పరిష్కారం, అలాగే దీనికోసం ప్రత్యేక ఒక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించిన లోకేష్ మాట్లాడుతూ కూడా ప్రజా దర్బార్ తన రాజకీయ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ ఉపయోగంలో భాగంగా ప్రజల సమస్యల పరిష్కారం చేయడంతో పాటు వారికి సమస్యలు లేకుండా చేసేయాలనే ఉద్దేశంతో తను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. రానున్న రోజుల్లో సమస్యలు లేని మంగళగిరి నియోజకవర్గాన్ని చూడాలనేదే తన సంకల్పంగా కూడా చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ముగ్గురు అగ్రనాయకులు కూడా నిత్యం ప్రజల్లోకి అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి కేంద్రంగా మారాలని చెప్పి కూడా వారు నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగానే వారు వ్యవహరిస్తున్న తీరు కానీ వారు పరిష్కరించే చర్యలు కానీ కొనసాగుతూ ఉన్నాయి. నాగరాజు,
శివ, ఇంకొక విషయం చెప్పండి. కీలకమైనటువంటి నాయకులు అంటే పార్టీ అధ్యక్షులు ఇటువైపు chandrababu naidu కానీ అటువైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, పార్టీ పరంగా కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ యొక్క వెర్షన్ ఏంటి మరి?
కార్యకర్తలు నాయకులు అయితే మాత్రం వారి ఆనందానికి అవధు లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతానికి భిన్నంగా 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా chandrababu ఉన్న సమయంలో ఆయన ప్రభుత్వానికే 95% కేటాయించారు, కానీ పార్టీకి చాలా తక్కువగా టైం కేటాయించాడు. దాని ప్రతిఫలమే 19లో ఓటమి అని చెప్పి నేతల భావన. సో దానికి విభిన్నంగా ఈసారి 24 ఎన్నికల్లో గెలుపొందిన దగ్గర నుంచే పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందుబాటులో ఉండాలి, కార్యకర్తలే ప్రధాన ఏజెండాగా పెట్టుకోవాలనేది chandrababu ఆలోచన. అందుకే ఆయన 5 రోజుల పాటు ప్రభుత్వానికి శని ఆది పార్టీ కార్యకర్తలకి నాయకులకు అందుబాటులో ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతో తమ అధినేత తమ వద్దకు వచ్చి తమ సమస్యల పరిష్కారం కోసం చొరవ తీసుకోవటాన్ని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే నాయకులు కార్యకర్తల విషయంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆయన సినీ స్టారు, ఉప ముఖ్యమంత్రి, ప్రజలకు అందుబాటులో ఉంటాడా అనే ప్రచారం జరిగింది. దానికి భిన్నంగా పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యల పరిష్కారంలో దగ్గరుండి తక్షణమే ఏదైతే అర్జీ వస్తుందో ఆ అర్జీ వచ్చిన దానికి తక్షణమే సంబంధిత అధికారికి ఫోన్ చేసి దానిపై కూడా చర్యలు తీసుకోవటం, ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవడంతో జన సైనికులు పవన్ కళ్యాణ్ సినిమాలోనే కాదు రియల్గా కూడా హీరోగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆ పార్టీ నేతలైతే సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాగరాజు,
శివ, ఇంకొక విషయం, ఇక్కడ కీలకమైనటువంటి నియోజకవర్గం మంగళగిరి. మంగళగిరిలో ఎక్కడైతే ఓడిపోయామో అక్కడ ఖచ్చితంగా గెలవాలని డిసైడ్ చేసుకున్నారో భారీ విక్టరీ కొట్టారు లోకేష్. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవలేదు, ఈసారి భారీ విక్టరీ కొట్టింది. సో దీంతో అక్కడ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆలోచనిస్తున్నారు అని భావించవచ్చా?
లోకేష్ చాలా సందర్భాల్లో కూడా చెప్పాడు, గత 6-7 దఫాలుగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా గెలుపొందిన దాఖలాలు లేవు. మనం ఎక్కువగా గతానికి వెళ్ళకపోయినా 94, 99, 2004, 2009, 2014, 2019 ఏ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలాలు లేవు. పూర్వం 1-2 సార్లు గెలిచింది. ఆ తర్వాత వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నప్పుడు వామపక్ష పార్టీలు అక్కడ గెలుపొందాయి. సో మంగళగిరి నియోజకవర్గం అనేది అప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు వైకాపా కంచుకోట. అటువంటి నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంగా మార్చాలి. మంగళగిరి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే మంగళగిరి అనే సింబాలిక్ గుర్తు రావాలనేదే లోకేష్ గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ప్రయత్నాల్లో భాగంగానే 2019 ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి కూడా 24 వరకు కూడా నిత్యం ప్రజల్లోకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ ఆపద వచ్చినా అండగా ఉంటున్న పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా అదే స్థాయిలో ప్రజలకు అండగా ఉండటం, వారి సమస్యలు పరిష్కారం చేయటం, ఎక్కడా ఎటువంటి సమస్య లేకుండా మంగళగిరిలో రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేయటం, గ్రామ, వార్డు, నియోజకవర్గం అట్లా ప్రతి అంశంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలనేదే లోకేష్ ఆలోచనగా కనిపిస్తూ ఉంది. అనేక సందర్భాల్లో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయొద్దని చెప్పి తనకు సన్నిహితులు చాలామంది చెప్పారు. అయినా కానీ తాను ఇదే నియోజకవర్గాన్ని ఎంచుకున్నాను, ఇక్కడే గెలిచి ఈ నియోజకవర్గాన్నే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా చేసి మిగతా వాళ్ళు నేను పోటీ చేస్తాను మంగళగిరి నుంచి అనే విధంగా తయారు చేస్తానని చెప్పి లోకేష్ అనేక సందర్భాల్లో చెప్పారు. సో దానికి అనుగుణంగానే నియోజకవర్గంలో పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పటిష్టపరిచేందుకు ఆయన ఇప్పటి నుంచే కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే 29 ఎన్నికలకి నారా లోకేష్ ఇప్పటి నుంచే కార్యాచరణ రూపొందించుకున్నాడు కూడా చెప్పుకోవచ్చు. నాగరాజు.
Thank you Shiva.